ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అన్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళతో తగాదా వస్తే రాముళ్ళ త్యాగం చేయాలి. వీధిలో వాళ్ళతో తగాదా వస్తే శ్రీకృష్ణుడిలాగా ధర్మపక్షాన నిలబడి సారథ్యం వహించి పోరాడాలి. ఆ సామెతకు అర్థం అది. దయచేసి అశ్లీల పదార్థాలు చెప్పొద్దు. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అంటే ఒక ఫ్యామిలీకి సంబంధించిన మాట కాదు. నీ ఇంట్లో వాళ్ళతో, అక్కతో, అన్నయ్యతో, తల్లితో, తమ్ముడితో తగాదా వస్తే త్యాగం చేసి ఆ ఎకరం వాడిని అనుభవించమని. ఎందుకు వచ్చినా కూడా తమ్ముడి మీద కోర్టుకు కడతావు, బుద్ధి లేదా? రామనవమి జరుపుకుంటాం, రామాలయంలో దండం పెట్టుకుంటాం, అన్నగారి మీద కోర్టుకు ఎలా పెడతామండి? తీసుకుంటే తీసుకొని అన్న వదిన పిల్లలు బాగుపడతారు, ఏమైంది అని ఇంట్లో వాళ్ళతో తగాదా వస్తే రాముడిలాగా త్యాగం చేయాలి. వీధిలో వాళ్ళతో తగాదా వస్తే, పాకిస్తాన్ వాళ్ళతోనో చైనా వాళ్ళతోనో వస్తే పుచ్చి ఎగిరిపోయేలా సారథ్యం చేసి దెబ్బలాడాలి. అది వీధిలో వీధిలో వస్తే కృష్ణయ్య అంటే ఖచ్చితంగా ధర్మపక్షం వహించాడు. బలరాముడిలాగా తీర్థయాత్రలకు పోలేదు, అన్నగారు వెళ్ళినా సరే కృష్ణుడు వెళ్ళాలి, నేను ఉంటానని చెప్పాడు. వ్యూహాలన్నీ రచించాడు, ధర్మం గెలిచేలా చేశాడు. అలాంటి పోరాటం చెయ్యాలి అంటే ఖచ్చితంగా విద్యార్థుల్ని వీరుల్లాగా ఆత్మవిశ్వాసం కలిగిన వాళ్ళలాగా తయారు చేయాలి. రాముడు ఆ త్యాగం చేసి చూపించాడు. పొద్దున్న పట్టాభిషేకం అంటే సరే అన్నాడు, సాయంత్రం నీకు కదయ్యా పట్టాభిషేకం, ఆయనకి వేరే వాళ్ళకి, నీకు వనవాసం బేగంటే సరే అన్నాడు. తెల్లారేసరికి వెళ్ళిపోయాడు. ఈవేళ ఏ ఉద్యోగం, సాఫ్ట్వేర్ సహా ఏ ఉద్యోగంలో చేరిన ఏ ఉద్యోగి అయినా ఉద్యోగం.